ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలు చాలా తెలివిగా నువ్వు దొంగ అని అంటే నువ్వు దొంగ, నువ్వు మోసపూరితమైనటువంటి పార్టీ అని అంటే నీది మోసపూరితమైనటువంటి పార్టీ, నువ్వు నీ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వేం చేయలేదు అని అంటే నీ ప్రభుత్వం కూడా ఏం చేయలేదని మొత్తం ఒకరినొకరిని తిట్టుకొని బీఆర్ఎస్ కంటే మంచి పార్టీ కాంగ్రెస్ అని, కాంగ్రెస్ పార్టీ కంటే కూడా మంచి పార్టీ బీఆర్ఎస్ అని, ఇట్లా ఈ రెండు పార్టీలలోనే ఒకటి మంచి పార్టీ, ఒకటి చెడ్డ పార్టీగా చిత్రీకరించుకొని ప్రజలను ఏందనంటే ప్రజలను మభ్యపెడుతూ ప్రజలతోటి మళ్ళీ అధికారంలోకి రావటానికి రెండు పార్టీలు కూడా చాలా చాకచక్యంగా, చాలా తెలివిగా మరి మాట్లాడుతూ అధికారంలోకి వస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ బడుగు బలహీన వర్గాలంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రెండింటికి కూడా పోలికలు ఉన్నాయి. రెండు కూడా ఒకదాన్ని మించిన పార్టీ ఇంకొక పార్టీ. ఈ రెండు కూడా ఒక దాంట్లో, ఈ రెండిట్లో కూడా ఒకటి మంచిది, ఒకటి చెడ్డది ఏమి లేదు. రెండు కూడా బడుగు బలహీన వర్గాలకు ద్రోహం చేసినటువంటి పార్టీలే. రెండు కూడా బడుగు బలహీన వర్గాలకు దక్కాల్సిన ఎమ్మెల్యే సీట్లను కొల్లగొట్టి ఇతర కాంగ్రెస్ పార్టీ బీసీల సీట్లన్నిటినీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గానికి కట్టబెట్టి ద్రోహం చేసింది. బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి వర్గానికి బీసీ సీట్లను కొల్లగొట్టి కట్టబెట్టింది. అదేవిధంగా వెలమ వర్గానికి బీసీ సీట్లను కట్టబెట్టింది. బీసీలకు దక్కాల్సినటువంటి మంత్రి పదవులన్నిటిని కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గమే సొంతం చేసుకొని అనుభవిస్తుంది. ముఖ్యమంత్రి పదవులన్నీ కూడా మరి రెడ్డి వర్గమే సొంతం చేసుకొని కాంగ్రెస్ పార్టీ అనుభవిస్తూ ఉంది. బీఆర్ఎస్ కూడా బీఆర్ఎస్లో ఉన్న రెడ్డి వర్గానికే పెద్ద మొత్తంలో టికెట్లు ఇవ్వటము, గెలుపొందటము, ఎమ్మెల్యేలుగా కొనసాగటం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో కూడా రెడ్డి వర్గానికే పెద్దపీట వేసి కొనసాగించటము అనేది జరుగుతుంది. అసలు తేడా లేనే లేదు రెండింటి మధ్యలో. ఒకదాన్ని మించిన పార్టీలు ఒకటి. మంత్రి పదవులన్నీ కూడా మొత్తం ఏంటిది అని అంటే ఒకే వర్గానికి, ఒకే కులానికి కట్టబెట్టే పరిస్థితి. మంత్రి పదవులన్నీ కూడా ఇక్కడ కూడా కుటుంబానికి మంత్రి పదవులు, ఇక్కడ కుటుంబ పార్టీ, అక్కడనేమో కొన్ని కులాల పార్టీ. బీఆర్ఎస్లో బీసీలకు ఇక్కడ టికెట్లు ఇవ్వరు, కాంగ్రెస్ పార్టీలో కూడా బీసీలకు టికెట్లు ఇవ్వరు. బీఆర్ఎస్లో ముస్లిం సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు. బీఆర్ఎస్లో మహిళా సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, కాంగ్రెస్ పార్టీలో కూడా మహిళా సమాజానికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు. బీఆర్ఎస్లో కూడా ఎస్సీ ఎస్టీలకు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఎస్సీ ఎస్టీలకు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరు. అదేవిధంగా బీఆర్ఎస్లో కూడా బడుగు బలహీన వర్గాలకు నామినేటెడ్ పదవులు ఇవ్వరు, కాంగ్రెస్ పార్టీలో కూడా బడుగు బలహీన వర్గాలకు నామినేటెడ్ పదవులు ఇవ్వరు. బీఆర్ఎస్లో బడ్జెట్ను బడుగు బలహీన వర్గాలకు జనాభా ప్రకారం పంపిణీ చేయరు. కాంగ్రెస్ పార్టీలో కూడా బడుగు బలహీన వర్గాలకు బడ్జెట్ను పంపిణీ చేయరు, సప్లాన్ను అమలు చేయరు. అనేక వందల కోట్లు మొత్తం ఏంటంటే కాంట్రాక్టర్లకు ఇక్కడ కట్టబెడతారు, అక్కడ కట్టబెడతారు. వీళ్ళది ధనికుల పరిపాలనే, వాళ్ళది కూడా ధనికుల పరిపాలనే. రాజ్యసభ సీట్లన్నీ కూడా వాళ్ళే, ఎమ్మెల్సీలన్నీ వాళ్ళే, నామినేటెడ్ పదవులన్నీ అవే. ఈ రెండు పార్టీల్లో కూడా ఇదే కొనసాగుతూ ఉంది. దీన్ని ఏదో ఒక పార్టీ కంటే ఇంకొక పార్టీ మెరుగైందన్నట్టుగా చిత్రీకరించి ఇండ్లేదో బడుగులను మోసం చేసే పార్టీ అని ఒకరినొకరు తిట్టుకుంటుంటే అందరు ఆశ్చర్యానికి గురి కావాల్సినటువంటి పరిస్థితి. ఇద్దరు తోడు దొంగలే, దొందు దొందే, ఇంట్లో ఎవరు ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. కాబట్టి అధికారంలోకి వస్తే మొత్తం ఏందనంటే 85%గా ఉన్నటువంటి ప్రజల్ని అణగదొక్కి వాళ్ళను రాజకీయ బానిసలుగా చేసి వీళ్ళ చుట్టూ తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి, రెండు పార్టీల చుట్టూ తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాల్లో రెండింటికి 99% మొత్తం ఏందనంటే ఒకే రకమైన గూటి పక్షులు ఇవి, ఒకే రకమైనటువంటి పరిపాలన. ముఖ్యమంత్రి బీఆర్ఎస్నేమో ముఖ్యమంత్రులు వస్తేనేమో వెలమ సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రులు అవుతారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీలో ఉన్న రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారు. ఈ ఒక్క విషయంలోనే తేడా ఉంటుంది. ఇక మిగిలిన పరిపాలన అంతా కూడా అగ్రకులాలకు అనుకూలంగా ఉన్నటువంటి పరిపాలనే. కాంగ్రెస్ పార్టీ రెడ్డి వర్గ స్వయం సేవక్ సంఘ్ లాగా పనిచేస్తుంది. బీఆర్ఎస్ ఏమో వెలమ వర్గ స్వయం సేవక్ సంఘ్ లాగా పనిచేస్తుంది. ఇదేమో విఎస్ఎస్, అదేమో ఆర్ఎస్ఎస్. మొత్తం ఏంటిది అని అంటే ఇంకోళ్ళకు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరు, ఇంకొకళ్ళకు నామినేటెడ్ పదవులు ఇవ్వరు, ఇంకొకళ్ళకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు. మొత్తం ఒకటే తీరు, ఒకటే రకమైనటువంటి పాఠం, ఒకే విధానం, ఒకే రకమైనటువంటి విధానాలు. ఇదేమో విఎస్ఎస్, అదేమో ఆర్ఎస్ఎస్. ఇదేమో వెలమ వర్గ స్వయం సేవక్ సంఘ్ బీఆర్ఎస్ అనేది, అది కాంగ్రెస్లో ఉన్నటువంటి రెడ్డి వర్గం యొక్క స్వయం సేవక్ సంఘ్లాగా మార్చేశారు అక్కడ. ఇంకా వేరే వాళ్ళకి ఎవరు ఇవ్వరు. ఇవాళ భారతదేశంలో ఆర్ఎస్ఎస్ అని అంటే ఇట్లా, బీజేపీ అని అంటే కమ్యూనల్ అని చాలా వీళ్ళేదో సెక్యులరిస్ట్ అయినట్టు, మిగతా కులాలకు ఉదారంగా మంత్రి పదవులు ఇచ్చినట్టు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినట్టు, మిగతా కులాలకు అన్ని సమానత్వం పంపిణీ చేసినట్టు వీళ్ళ మాటలు వింటే నిజంగానే ఈ దేశంలో ఒక ఆర్ఎస్ఎస్ తప్ప, బీజేపీ తప్ప మిగతా వాళ్ళ పార్టీలన్నీ అందరికీ టికెట్లు పంచుతారో ఏమో, ముఖ్యమంత్రి పదవులు ఇస్తారేమో, నామినేటెడ్ పదవులు ఇస్తారేమో, సెక్యులర్గా ఇస్తారేమో, సమానత్వాన్ని పాటిస్తారేమో అని అనుకుంటారు. వీళ్ళు కూడా ఎవరికి ఇవ్వరు. కాంగ్రెస్ పార్టీలో కూడా ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, మొత్తం ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరు, మంత్రి పదవులు ఇవ్వరు. ఇది కూడా బీఆర్ఎస్ కూడా మొత్తం ఏంటంటే వేరే వాళ్లకు ముఖ్యమంత్రి పదవులు ఇవ్వరు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వరు, ఎంపీ టికెట్లు ఇవ్వరు, మంత్రి పదవులు ఇవ్వరు. ఇవన్నీ ఇది RSS లక్షణాలే కదా. RSS వీళ్ళకి ఇది ఇవ్వరు, వాళ్ళకి అందులో స్థానం లేదు, కమ్యూనల్గా ఉంటారు అని అంటే ఇవి స్వయం సేవక్ సంఘులే కదా. కాబట్టి ఇతరులను తిట్టి ఏదో పదాలు వాడి పదాల వాగాడంబరంతో ప్రజల్ని మోసపుచ్చుతున్నారు తప్ప వీళ్ళు ఎవ్వరికి ఇవ్వరు. అంతా కూడా ఏంటిది అని అంటే మోసపూరితంగా ఒకే వర్గం. ఇవన్నీ కూడా 2-3 వర్గాలు, 2-3 కులాల యొక్క ప్రాతిపదికన నడుస్తున్నాయి. ప్రజలు అర్థం చేసుకోకుండా దీన్ని ఏందనంటే దీన్ని నమ్మే ప్రజలు కూడా పెద్ద మొత్తంలో ఉన్నారు. వీటిని భరించే వర్గాలు కూడా కొన్ని ఉన్నాయి, దళారీ వర్గాలు కూడా ఉన్నాయి, పొగిడే వర్గాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇటువంటి పరిపాలన కూడా మంచి పరిపాలన అని పొగిడే దళారులు ఉన్నారు, మధ్యవర్తులు ఉన్నారు. అదే ఉన్నటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది అనేది అర్థం చేసుకోవాలి.